ఇది ఒకప్పటి భారతదేశం కాదని తెలుసు. ఏదన్నా ఎక్స్ట్రాలు చేస్తే ఇచ్చి పడేస్తుందని కూడా తెలుసు. అయినా కూడా ఏ చైనా ఇన్ఫ్లుయెన్సో లేకపోతే అంతర్జాతీయ రాజకీయాల ప్రభావమో కానీ అమెరికా, జర్మనీ ఈ రెండు దేశాలు ఈ మధ్య ఓవర్ యాక్షన్ చేసి మన అంతర్గత విషయాల్లో వేలు పెట్టడానికి ట్రై చేశాయి. కానీ ఇలాంటి విషయాల్లో ఆదిలోనే అంతు తేల్చేటటువంటి విధానాన్ని అనుసరిస్తోంది భారతదేశం. అందులో భాగంగా రీసెంట్గా అమెరికా, అంతకుముందు జర్మనీ ఏ వ్యాఖ్యలైతే చేసిందో కేజ్రీవాల్ అరెస్టుకు సంబంధించి కానీ లేదా సిఏఏ ఈ చట్టం అమలు విషయంలో కానీ ఎక్స్ట్రాలు చేసిందనమాట. ఉన్న విషయాన్ని వక్రీకరించి చెప్పడమో లేకపోతే మనం ఎలా దర్యాప్తు చేయాలో కూడా గైడ్లైన్స్ ఇవ్వటమో చేశాయి ఈ దేశాలు. అయితే ఇప్పుడు తాజాగా ఆయా దేశాలకి వార్నింగ్ ఇచ్చినట్లుగా ఒక పని చేసింది. ఏంటంటే, అరవింద్ కేజ్రీవాల్ అరెస్టును ఉద్దేశిస్తూ వ్యాఖ్యలు చేసిన అమెరికా దౌత్యవేత్తకి భారత్ సమన్లు జారీ చేసింది. భారత విదేశాంగ శాఖ ఈ నోటీసులు పంపించింది. కేజ్రీవాల్ అరెస్టుకు సంబంధించిన పరిణామాల్ని పరిశీలిస్తున్నామని గ్లోరియా బెర్బెనా చేసిన వ్యాఖ్యలపై భారత్ అసహనం వ్యక్తం చేసింది. ఈ వ్యాఖ్యల్ని తీవ్రంగా ఖండిస్తున్నట్లు అధికారిక ప్రకటన చేసింది. భారత్లోని లీగల్ ప్రొసీడింగ్స్ గురించి ఇలా మాట్లాడడం సరికాదని మందలించింది. పరస్పరం సహకరించుకోవడం, ఒకరిని ఒకరు గౌరవించుకోవడం దౌత్యంలో చాలా కీలకమైన విషయం. అంతర్గత విషయాలను గౌరవించాలి. ప్రజాస్వామ్య దేశాల్లో ఇది మరింత ముఖ్యమైనటువంటి అంశం. ఇలాంటి వ్యాఖ్యలు చేయటం వల్ల సానుకూల వాతావరణం దెబ్బతింటుంది. భారత్లో స్వతంత్ర న్యాయ వ్యవస్థ ఆధారంగానే లీగల్ ప్రొసీడింగ్స్ జరుగుతాయి. సరైన సమయానికి అవి చర్యలు తీసుకుంటాయని ఈ సందర్భంగా భారత విదేశాంగ మంత్రిత్వ శాఖ ఒక ప్రకటనలో తెలిపింది. ఈ క్రమంలోనే గ్లోరియాతో భారత విదేశాంగ శాఖ 40 నిమిషాల పాటు ప్రత్యేకంగా సమావేశమైంది. ఆమెకు సమన్లు జారీ చేసిన క్రమంలో ఈ భేటీ జరగటం కీలకంగా మారింది. మార్చి 26వ తేదీన గ్లోరియా కేజ్రీవాల్ అరెస్టుపై మాట్లాడారు. చట్టపరమైన విచారణ పారదర్శకంగా సరైన విధంగా జరగాలని కోరుకుంటున్నట్లు చెప్పారు. ఇదే భారత్కి అసహనం కలిగించింది. ఇటీవలే జర్మనీ కూడా కేజ్రీవాల్ అరెస్టుపై ఇదే విధంగా వ్యాఖ్యలు చేసింది. దీనిపై కూడా భారత్ తీవ్ర అసహనాన్ని వ్యక్తం చేసింది. అంతర్గత వ్యవహారాల్లో జోక్యం చేసుకోవద్దు అని మర్యాదగా ఒక రకమైన మందలింపు చేసింది. తమది ప్రజాస్వామ్య దేశం, భారత్ అనేది ఒక ప్రజాస్వామ్య దేశం. మా దేశంలో పటిష్టమైన చట్టాలున్నాయి. ఈ తరహా అవినీతి కేసుల్లో చట్ట ప్రకారమే అన్నీ జరుగుతాయి. భారత్లోనే కాదు, ఏ ప్రజాస్వామ్య దేశంలో అయినా ఇదే జరుగుతుంది. పక్షపాతంగా వ్యవహరించి ఇలాంటి వ్యాఖ్యలు, అనవసరపు ఊహాగానాలు సరికాదని అంతకుముందు జర్మనీని ఉద్దేశించి భారత ప్రభుత్వం చేసినటువంటి ప్రకటన. ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే, కేజ్రీవాల్ అన్ని విధాలుగా అడ్డంగా బుక్ అయిపోతూ ఉన్నారు. ఇక్కడ విదేశాలు కూడా ఇన్వాల్వ్ అయి పాలిటిక్స్ చేద్దామని ట్రై చేశాయి కాబట్టి ఇది భారత ప్రభుత్వానికే క్రెడిబిలిటీకి సంబంధించిన విషయంగా మారింది. అంటే భారత ప్రభుత్వ దర్యాప్తు సంస్థలకి. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ కేజ్రీవాల్ గనక ఈ ఢిల్లీ లిక్కర్ స్కామ్లో తప్పు చేసుంటే క్షమించరాని నేరంగా పరిగణించి ఆయా చట్టాలకు అనుగుణంగా ఎంత శిక్ష పడాలో అంత శిక్ష సంపూర్ణంగా వేసి తీరుతారు. లేదంటే ఒకవేళ కేజ్రీవాల్ నిర్దోషిగా బయటకు వచ్చాడు అనుకోండి, అది సాధ్యం కాదు, ఆధారాలు అలా ఉన్నాయి. బట్ మనం ఇంకో అదర్ సైడ్ ఆఫ్ కాయిన్ ఆలోచిద్దాం. ఒకవేళ బయటకు వస్తే తప్పకుండా ఈ దేశాలు, ఇక్కడ ఉన్నటువంటి చాలామంది సోకాల్డ్ మేధావులు చెప్పామా మేము ముందు నుంచి కూడా ఇదంతా కూడా ఇక్కడ అధికార పార్టీ చేస్తున్నటువంటి రాజకీయ క్రీడ, ఇక్కడ ఎవరూ తప్పు చేయకపోయినా ఈ దర్యాప్తు సంస్థలతో బెదిరించి ఈ సోదాలు చేసి ఈ విధంగా తమ పంతాన్ని నెగ్గించుకోవడం, ప్రజల్ని భయభ్రాంతులకు గురి చేయడం, ప్రజల దగ్గర ఏవో మార్కులు కొట్టేయాలని ట్రై చేస్తున్నారు అని చెప్పేసి చెలరేగిపోతారు. అందుకనే అతి సర్వత్రా వర్జేయత్. ఇక్కడ కేజ్రీవాల్కి ఇవన్నీ కూడా ప్రతికూలతలుగా మారే అవకాశం ఉంది. ఆయన ఎట్టి పరిస్థితుల్లో బయటికి రాడు. ఈ వార్త నేను మీకు అందిస్తున్న సమయానికి, షూట్ చేస్తున్న టైంకి ఇంకా కోర్టులో పెండింగ్లో ఉంది, వాదోపవాదనలు జరుగుతూ ఉన్నాయి. ఆయనకి బెయిల్ ఇవ్వాలా వద్దా అని చెప్పేసి దానికి సంబంధించిన అప్డేట్ని మనం నెక్స్ట్ వీడియోస్లో చూద్దాం.
Will you comment anything, ma'am?
Sir थोड़ा आगे से आप।
Ma'am, do you think that it incident embarrassed the country, ma'am? Ma'am, any comment? Are you doing anything for the victim, ma'am?